అక్రమ వలసదారులను అమెరికా నుంచి పంపేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్న ట్రంప్ యంత్రాంగం వారికి గతంలో ప్రకటించిన ఆఫర్ను భారీగా పెంచింది. అమెరికా వీడేందుకు అంగీకరించిన వారికి ఇస్తామన్న స్టైఫండ్ను మూడు వేల డాలర్లకు పెంచినట్లు పేర్కొంది. స్వదేశానికి వెళ్లేందుకు ఉచిత విమాన ప్రయాణ సదుపాయానికి ఇది అదనమని తెలిపింది. ఈ హాలిడే ఆఫర్ ఈ ఏడాది చివరి వరకు మాత్రమేనని సోషల్ మీడియాలో ఓ ప్రకటన చేసింది. అక్రమ వలసదారులపై కొరడా ఝుళిపిస్తున్న ట్రంప్ యంత్రాంగం వందలాది మందిని అరెస్టు చేస్తోంది. అనంతరం వారిని నిర్బంధ కేంద్రాలకు తరలిస్తోంది. ఈ క్రమంలో స్వచ్ఛందంగా అమెరికా వీడాలనుకునే వారికి ప్రోత్సాహకంగా వెయ్యి డాలర్లు ఇస్తామని డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ ఈ ఏడాది మే నెలలో ప్రకటించింది. ఇందుకోసం Customs and Border Protection home యాప్లో నమోదు చేసుకోవాలని సూచించింది. వారిని బలవంతంగా స్వదేశానికి పంపే జాబితా నుంచి తొలగిస్తామని పేర్కొంది. వారిపై విధించిన జరిమానాలపైన మినహాయింపు ఇస్తామని చెప్పింది. ఈ ఆఫర్ను సద్వినియోగం చేసుకోని వారికి అరెస్టు, బహిష్కరణ మాత్రమే మార్గమని అధికారులు హెచ్చరిస్తున్నారు.